నమస్తే. ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్న జిలేబీ నెక్లెస్లు. చాలామందికి ఈ డిజైన్ తెలుసు, కొంతమందికి ఈ డిజైన్ గురించి తెలియదండి. ఇవి కొంచెం హెవీ వెయిట్లోనూ ఉంటాయి, సిల్వర్లో కూడా చేయించుకుంటూ ఉంటారు, వన్ గ్రామ్ గోల్డ్లో కూడా. ఈ నెక్లెస్ అయితే గోల్డ్ ప్యాటర్న్ అనమాట. ఆ పైది మొత్తం, కింద లాకెట్ ఏమో సిల్వర్ది, అది డిటాచబుల్ అనమాట. మనకి మినిమం నలభై గ్రాములు పైనే పడుతుంది కానీ తక్కువలో ఉండదు. కాకపోతే మనం ఆ జిలేబీ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది మనం చిన్నది చేయించుకుంటే తక్కువలో వస్తుంది. ఇది చూడండి, సిక్స్టీ గ్రామ్స్ అనమాట. ఇవి హెవీ వెయిట్లో చేయించుకున్నారు, చాలా అందంగా ఉంది లక్ష్మీదేవి లాకెట్తో. లాకెట్స్ కూడా డిటాచబుల్ చేయించుకుంటూ ఉంటారు. అండ్ మనకి లాకెట్ అవసరం లేదనుకుంటే సింగిల్గా కూడా పెట్టుకోవచ్చు. ఈ డిజైన్స్ చూస్తే మనకి పట్టీలు వచ్చేవండి, ఇలాంటివి ప్లెయిన్ పట్టీలు వచ్చేవి. ఆ ప్యాటర్న్లో మనం వెండిలో చేయించుకునే వాళ్ళం కదా, చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం చాలామంది ప్లెయిన్వి ఇంకేమీ గజ్జలు లేకుండా ఓన్లీ కొక్కింగ్ దగ్గర గజ్జలు ఉండేలాగా చేయించుకునేవాళ్ళు, వాటిలాగానే కనపడుతూ ఉంటుంది. ఇవి సిల్వర్లోది చూడండి. కాకపోతే నేను అన్ని మోడల్స్, మామూలు మెటల్వి, సిల్వర్వి, అన్ని మోడల్స్, ఈ మోడల్స్ చూస్తే ఎలా ఉంటుంది, ఇలాంటివి మళ్ళీ ఎందుకు ట్రెండింగ్లో ఉన్నాయి, ఎందుకు చాలామంది ఇష్టపడుతున్నారు అనే దానికోసం ఈ వీడియోలో అన్ని మోడల్స్ పెట్టాను. ఇది సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అనమాట, అంటే మినీ హారం లాగా చేయించుకున్నారు. చాలా హెవీగా బ్రైడల్ పీస్ ఇవి. చూడండి, అటిగయ్యి నెక్లెస్ గనక మధ్యలో ఆ బిళ్ళలు పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టారు దీనికి కూడా. ఇది చూడండి, మ్యాంగో మాల్ లాగా జిలేబీ నెక్లెస్కే మనకి ఏ ప్యాటర్న్ అంటే మ్యాంగో సిస్టమ్ అయితే మ్యాంగోస్, లేదు అంటే అడ్డిగా నెక్లెస్కి మనం బిళ్ళలు పెడుతూ ఉంటాం కదండి, అలా కూడా ప్లెయిన్గా ఒక జిలేబీ ప్యాటర్న్ చేయించుకొని ఈ బిళ్ళలన్నీ అలా అటాచ్ చేసుకోవచ్చు, అంటే మళ్ళీ తీసే విధంగా అన్నమాట. ఇది కూడా మనకి ఫిఫ్టీ గ్రామ్స్ పడింది ఈ నెక్లెస్. ఇది చూడండి, ఇది కూడా మనకి దగ్గర దగ్గరగా సిక్స్టీ గ్రామ్స్ పడింది విత్ ఇయర్ రింగ్స్తో కలిపి. ఇవి చాలా సిల్వర్లో చేయించుకుంటూ ఉన్నారు, సిల్వర్ విత్ గోల్డ్ కోటింగ్లో. ఇది ఒక డిఫరెంట్ మోడల్ చూడండి, ఇది కూడా మనకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పడింది.
ఇది ఒక బ్రైడల్ సెట్ అనమాట. కింద లాకెట్టు, డిటాచబుల్ లాకెట్టు. లాకెట్ తీసేస్తే పైన ప్యాటర్న్ వరకే పెట్టుకోవచ్చు. మనకి ఇది బ్రైడల్ సెట్ కాబట్టి ఒకే ఒక నెక్లెస్ పెట్టారు వాళ్ళు ఒక ఫంక్షన్కి. ఈ ఒక్క నెక్లెసే పెళ్లి కూతురికి ఎంత అందంగా హెవీగా కనపడిందో, ఇంక అసలు వేరే హారం కూడా అవసరం లేకుండా అనమాట. రిసెప్షన్కి పెట్టుకున్నారు ఇది. ఇది చూడండి, ఇది ఎంత హెవీ మోడలో. ఇది కూడా మనకి యాభై గ్రాముల పైనే పడుతుంది. ఇది ఒక మోడల్గా మెయింటైన్ చేయొచ్చండి. ఇది ఒకటి పెట్టుకుంటే ఇంక అసలు వేరే నగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది డైమండ్స్తో చేసిన ఒక మోడలు. ఇది కూడా మనకి దగ్గర దగ్గర ఫార్టీ గ్రామ్స్ వరకు పడింది. ఏదైతే లాకెట్ ఉందో అది డిటాచబుల్. మీకు చూస్తే అర్థమవుతుంది, పైనుంచి ఇలా అటాచ్ చేశారు. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఈ మోడల్స్ కూడా చూడండి. ఫస్ట్ది అయితే వితౌట్ లాకెట్ అనమాట, చాలా అందంగా ఉంది చూడండి. సెకండ్ కూడా సేమ్ మోడల్స్, ఇవన్నీ మీకు ఒకేలాగా కనపడుతూ ఉన్నాయి. ఈ మోడల్స్ అన్నీ ఒకేలాగా ఉన్నాయి, కానీ చిన్న చిన్న వేరియేషన్స్తో ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.